ప్లాంట్ చూసారా ఎంత అందంగా ఉంది, ఫ్లవర్స్ సూపర్గా వచ్చినాయి అని అనుకుంటున్నారు కదా, కానీ కాదనమాట. ఎంత డేంజర్ ఉందంటే నేను ఇంతకు ముందే తిన్నా, మీ ముందు కూడా దీన్ని చూపిస్తాను నేను ఒకటి. ఇది చూడండి, ఫ్లవర్ వచ్చేసి ఎంత క్యూట్గా ఉందో, ఎంత ముద్దుగా ఉంది కదా. ఇది తింటే ఏమవుతుంది తెలుసా? ఫస్ట్ ఏమనిపించదు, మనం ఆల్రెడీ తిన్నట్టే ఉంటుంది. ఒక్కసారి తిన్న తర్వాత నోట్లో ఉన్న లాలాజలం అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇది మింగినాం అనుకోండి, మొత్తం మన డైజెషన్ సిస్టమ్ అనేది ఘోరంగా అంటే ఘోరంగా క్లియర్ అవుతుంది. ఇప్పుడు నా నాలుక మొత్తం తిమ్మిరి వచ్చేసింది అనమాట, ఒక రేంజ్లో తిమ్మిరి వచ్చేసింది. దీని పేరు వచ్చేసి ఆకరకర్ ప్లాంటర్ అంటారు. ఇది సైంటిఫిక్ నేమ్ వచ్చేసి, అసలు నోట్లో మాట వస్తలే, మొత్తం సలైవ ఘోరంగా వస్తుందన్నమాట. అనాక్లైసిస్ పైరుతం అంటారు. సో ఇది వచ్చేసి మన డైజెషన్ సిస్టమ్ని చాలా అంటే చాలా బాగా చేస్తుంది అనమాట. మాట కూడా వస్తలేదు అసలు. ఆయుర్వేదిక్ ప్లాంట్ అని చెప్పారనమాట.